భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన మూడో వన్డే మ్యాచ్లో మ్యాచ్ గెలవటంతో ఇక ఈ సిరీస్ మనదే అయిపోయింది. కోహ్లీ, రోహిత్ ఇద్దరు కలిసి ఆడటంతో, అందులోనూ ఈ వన్డే సిరీస్ మనదవడంతో అభిమానుల ఆనందం రెట్టింపైపోయింది. మ్యాచ్ గెలిచిన తర్వాత, అందులోనూ సిరీస్ గెలిచిన తర్వాత తాత్కాలిక కెప్టెన్ అయిన కేఎల్ రాహుల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు టాస్ గెలవడం చాలా స్పెషల్గా అనిపించింది. అయితే సాధారణంగా మేము ఎక్కువసార్లు టాస్ ఓడిపోతున్న సందర్భాలు మాకు తెలుసు. కాకపోతే టాస్ గెలిచిన తర్వాత ఒక్కసారిగా మేము కొద్దిగా స్పెషల్గా, షాకింగ్గా ఫీల్ అయ్యాం. మా జట్టు వైపు చూసినా కూడా వాళ్ళందరూ నా కేసు చూస్తూ నవ్వుతూ చూస్తూ కనిపించారు. కానీ టాస్ ఓడినా గెలిచినా ఏ రకంగా ఉన్నా కూడా మేము కండిషన్స్కి తగ్గట్టుగానే ఆడాలని అనుకున్నాం. ఎందుకంటే మొదటి రెండు మ్యాచెస్లో మేము చాలా టఫ్ కండిషన్స్ని ఎదుర్కొన్నాం. ఇక అవుట్ ఫీల్డ్ అంతా కూడా కొద్దిగా వెట్గా ఉండడంతో ఇక అది బౌలర్స్కి బ్రేక్ మంచిగానే ఇచ్చింది. అంతవరకు నేను చెప్పగలను. ఇక ఈ పిచ్ గురించి చెప్పాలంటే ఇది మంచి వికెట్ అనే అనుకోవాలి. ఇక ముఖ్యంగా ఈరోజు నాకు ఎవరైనా మ్యాచ్ విన్నర్ ఉన్నారు, నేను ఎవరికైనా మ్యాచ్ విన్నింగ్ క్రెడిట్ ఇవ్వాలి అంటే అది కుల్దీప్ యాదవ్ అని చెప్తాను. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా జట్టు ఆడుతున్నప్పుడు ఒకానొక దశలో వాళ్ళు చాలా ప్రెషర్ మా మీద వేసేశారు. ఎందుకనంటే పోయిన మ్యాచ్లో బౌలర్ల వైఫల్యమే మా ఆటను శాసించింది. అలా జరగకూడదని నేను ముందుగానే మా బౌలర్లను హెచ్చరించాను. వాళ్ళు కూడా అంతే ఛాలెంజింగ్గా ఆ రోల్ని పోషించారు. ముఖ్యంగా కుల్దీప్ 4 కీలకమైన వికెట్లు తీయటం వాళ్ళకి చాలా ఎక్కువగా ప్రెషర్ని తీసుకొచ్చింది. ఎందుకంటే ప్రసిద్ధ్ కృష్ణ కూడా ఒక స్పెల్లోనే 2-3 వికెట్స్ తీసుకోవటం అది చాలా కీలకం. ఎందుకంటే వన్డే క్రికెట్లో టీమ్స్ని అలాగా కంటెంట్గా ఉండాలి అంటే వాళ్ళు వికెట్లు పడకుండా ఆడాలి. టకటక 2 వికెట్లు పడిపోయాయి కీలకమైన దశలో, మిగతా వాళ్ళు ఆడలేకపోతున్నారు అంటే అక్కడ మ్యాచ్ ఎక్కడో మా చేతిలోకి వచ్చేసినట్టే. అందుకనే ఈరోజు నేను బ్యాట్స్మెన్స్ కన్నా కూడా బౌలర్స్కే క్రెడిట్ ఇవ్వాలనుకుంటున్నాను. ముఖ్యంగా ప్రసిద్ధ్ కృష్ణ, కుల్దీప్కి అని నాకు అర్థమవుతుంది. ఇక డీకాక్ బ్యాటింగ్ చూస్తే అవుట్ అయ్యేటప్పుడు స్కోర్ 180 ఉంది. అతను 120 మీద బ్యాటింగ్ చేస్తున్నాడు. అది సెట్ బ్యాటర్ వికెట్ కొంచెం డిఫరెంట్గా ఫీల్ అయ్యాడు అని మనకు కనిపించింది. అయితే ఇక అక్కడ చాలా టఫ్ అవుతుంది ఆ టైంలో. అది చాలా క్రూషియల్ వికెట్ అన్నమాట. ఇక సిరీస్ విషయంలోకి వచ్చినట్టయితే సిరీస్ ఎంత ప్లీజింగ్గా ఉందో అంత నర్వస్గా కూడా అనిపించింది. చాలా ప్రెషర్ హ్యాండిల్ చేసాం. ఎంతో నర్వస్గా ఫీల్ అయ్యాం. ఇక అన్ని మ్యాచ్ల్లో సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు ఇంటెంట్తో వచ్చి మా బౌలర్పై ప్రెషర్ పెట్టారు. కానీ మా బౌలర్స్ను చాలా బాగా హోల్డ్ చేశారు. మేబీ చిన్న చిన్న తప్పులు అవి కూడా జరుగుతూ ఉంటాయి. ఒక రిజల్ట్ మావే అయిందంతే. కానీ టాస్ లాగా మేము అప్సెట్ కాకుండా ఎక్కువ థింక్ చేయకుండా ఉన్నాం. మా ప్లానింగ్, మా ప్రాసెస్, మా కన్సిస్టెన్సీ అన్నీ కూడా మేము ఈరోజు చాలా బాగా ఆడాము. అదే మాకు పే ఆఫ్ ఇచ్చింది అంటూ చెప్పుకొచ్చాడు.